శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. అందరికీ సభ్యులందరికీ, మిత్రులు, సత్సంగ మిత్రులు, భక్త మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు నుంచి అంటే ఈరోజు ద్వాదశి, చైత్రమాసం బహుళ ద్వాదశి. మనకు కార్తీక మాసంలో పవిత్రమైనటువంటి కాశీ క్షేత్రంలో కోటి పార్థివ లింగార్చన అభిషేకాదులు చేయాలని అక్కడి కాశీ యొక్క సాంబశివ సేవా సమితి అనే ఒక మంచి సత్సంగం, ఒక మంచి సంకల్పం చేసింది. వారు మనందరికీ కూడా మట్టి మృత్తికతో కోటి పార్థివలింగాలు చేసి కార్తీక మాసం నాగుల చవితి సోమవారం రోజు ప్రారంభం. తొమ్మిది రోజులు ఆ పార్థివలింగాలకి అంటే ఆ కోటి లింగాలకి సహస్రనామార్చన, లక్ష బిల్వార్చన, అభిషేకాదులు మొత్తం కూడా ఆ పార్థివలింగానికి కోటి లింగాలకి కూడా ఇరవై ఒక్క బ్రాహ్మలు, వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల చేత ఆ యొక్క పది రోజులు లక్ష బిల్వార్చనతో పాటు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారి ప్రవచనములు, మళ్ళీ శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీమతి నిటల కిరణ్మయి గారి వారి ఆధ్వర్యంలో లలితా సహస్రనామ పారాయణ, ఉదయం కుంకుమార్చనలు, సౌందర్య లహరి, శివానంద లహరి, ఇవన్నీ కార్యక్రమాలు. అనంతరం అమ్మ ప్రసాదం, అన్నపూర్ణ ప్రసాదం కూడా అందరికీ వారు వచ్చిన భక్తులందరికీ ఏర్పాటు చేయడానికి వాళ్ళు నిర్ణయించారు. ఇప్పుడు ప్రతి ఒక్క ఊళ్ళో అందరి అందరి భక్తులకి వారు ఒక అవకాశం ఇచ్చారు. ఈ వరంగల్ వరంగల్ ఋషిపీఠం సత్సంగం దాంట్లో నాకు బాధ్యతగా ఇచ్చారు. నా పేరు పడిశాల సుజాత. మీరు ఎవరికి కావాలన్నా కానీ మృత్తిక అంటే మట్టి కానీ ఆ శివలింగాలు చేయటానికి అచ్చులు ఉంటాయి. ఆ అచ్చులు కూడా మేమే అందజేస్తాం. మీరు చేశాక ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఆరాక మళ్ళీ మాకు అచ్చులు ఆ శివలింగాలు కూడా మేము ఏ ఏ గ్రూప్ వాళ్ళు చేశారా, ఎలా చేశారు అనేది కూడా మీరు వీడియో మీకు మాకు చెయ్యాలి. మేము ఎక్కడి నుంచి ఏ ప్రాంతం నుంచి చేస్తున్నాము, ఎవరిని చేస్తున్నాము అనేది కూడా తెలియచేయాలి. ఒక ఆ వీడియోలో మీరు మాట్లాడండి, మీరు చేసే విధానం చూపించండి, మళ్ళీ మాకు పంపించండి. ఇవన్నీ కూడా గురుగారు చూస్తారు. అక్కడ అందరికీ కూడా మళ్ళీ ఈ విధంగా చేస్తున్నాము అని చెప్పడం జరుగుతుంది. మీరు ఏది చేసినా ఒకటి శివనామము, లింగాష్టకము, ఏదో ఒకటి భగవన్నామంతో చెయ్యండి. ఒక అది ఒక పది మంది కలిసి చేస్తే త్వరగా అవుతుంది. మరి ఒక్కరికి ఇస్తారా అని అంటే అది ఒక్కరి వల్ల కాని పని కూడా. మీరు ఒక సమూహంలోనో, గుడిలోనో, మంచి అపార్ట్మెంట్లోనో, ఒకరి భక్తుల ఇంట్లోనో ఎక్కడైనా కానీ మీకు వీలు చూసుకుని ఇది ఈ కార్యక్రమం చేయండి. ఇది లోక కళ్యాణార్థం, భారతదేశ సనాతన ధర్మం రక్షించబడాలి, మన భారత ఉన్నత ఆ సంప్రదాయ విలువలను కాపాడాలని వారి గురువుగారు ఆ సత్సంగం మొత్తం మహాసంకల్పం చేసి ఈ పవిత్ర కార్యాన్ని వాళ్ళు శ్రీకారం చుట్టారు. నిన్న మనము చేసుకున్నాము ఇక్కడ సావిత్రి గారి ఇంట్లో. ఈరోజు కూడా మళ్ళీ చేయటం జరుగుతుందేమో. మీరు ఇలాగే ఎవరికి కావాలన్నా నెంబర్ ఉంటుంది, నేను మళ్ళీ వాట్సాప్లో మెసేజ్ పెడతాను. ఈ ఈ సమాచారాన్ని మీ అందరికీ, మీ మిత్రులైన బంధువులందరికీ కూడా తెలియజేయండి. అందరూ ఎంత ఒకటి రెండు అని కాదు, మీకు ఎంత ఎంత మేరకు వీలైతే అంత, ఒక నూట ఎనిమిది చేస్తారు, వెయ్యి ఎనిమిది చేస్తారు, పదివేలు చేస్తారు. అంటే సమయం నా సుమారుగా నాలుగైదు నెలలు ఉంది కాబట్టి మీరు ఈ సమయంలో తీసుకోండి, చెయ్యండి. దీనికి ఎటువంటి మూల్యం చెల్లించవలసిన పని లేదు. మీ మా ఆ పవిత్ర కార్యంలో మా ద్రవ్యం వినియోగించుకోవాలి అనుకున్న వాళ్లకు ఇవ్వండి. వాళ్ళు ఇస్తే వద్దన్నట్లేదు, ఇవ్వమని చెప్పటం లేదు. అంటే అందులో ఆ పవిత్ర కార్యంలో మాది కూడా ఒక వినియోగం అవుతుంది కదా అని సత్సంకల్పంతో ఇస్తే వారు స్వీకరిస్తున్నారు. శ్రీ మాత్రే నమః. విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
నమస్తే.
ఓకే, అయిపోయింది.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అక్క చెప్పిన ప్రోగ్రామ్ని మనం అందరం కలిసి ఆ సక్సెస్ చేద్దాం.
కనీసం
మహాదేవ.
మహదేవ.
సుమారుగా వరంగల్ నుంచి పది లక్షల పార్థివలింగాలు వెళ్ళాలి. వరంగల్ అంటే హనుమకొండ కానీ, కాజీపేట కానీ, నరసింహ నరసంపేట కానివ్వండి, పరకాల కానీ, గ్రామాలు, సిటీస్, ట్రై సిటీస్ అన్నట్టు ఎక్కడ ఎక్కడన్నా వెళ్ళండి, అందరికీ మట్టి అందజేస్తాం, ఈ అచ్చులు అందజేస్తాం. మీరు తెచ్చి మీరు చేయటం, మళ్ళీ అక్కడికి పంపించండి, అంతే మీ బాధ్యత.
ఎవరి సొంత ఊరు పల్లెటూర్లున్నా చేపియాలి.
శ్రీమాత. ఆ ఎవరున్నా చెప్పండి, పల్లెలలో ఎవరి పల్లెల నుంచి అందరం సిటీలోకి వచ్చేసాము, వారి వారి గ్రామాల నుంచి కూడా చేసే ప్రయత్నం చెయ్యండి.